హాయ్ అండి, welcome to Deep Latest Collection. ఈ వీడియోలో వచ్చేసి కొన్ని న్యూ కలెక్షన్స్ అయితే వచ్చేసాయండి. వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాము. రాయల్ వర్క్లో లక్ష్మీ గణేష్ విగ్రహాలు, అలాగే అన్నపూర్ణ అమ్మవారు, సాయిబాబా, ramparivar ఇవన్నీ కూడా వచ్చేసాయండి. అలాగే మనకి నక్షి బౌల్ కూడా వచ్చాయి. ఫస్ట్ వచ్చేసరికి మనకి రాయల్ వర్క్లో గణేష్ అండ్ లక్ష్మీ ఐడల్స్ అండి. ఎంత బాగున్నారో చూడండి స్వామివారు. క్లారిటీగా చూపిస్తున్నాము. కమలంలో వచ్చారండి. బ్యూటిఫుల్ పీస్ అండి ఇవి. 3D mould royal work idols అండి ఇవి. చాలా బాగుంది చూడండి. మనకి బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి. మనకి అన్నీ కూడా చాలా బాగుంటాయండి కార్వింగ్ అయితే. అదేవిధంగా లక్ష్మీ అమ్మవారు కూడా చూడండి. అమ్మవారు వచ్చేసి మనకి ఎంత కలగా ఉన్నారో, చాలా బాగున్నారండి. మనకి ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసి 950 రూపీస్ పడుతున్నాయండి. రీజనబుల్ ప్రైస్ అండి. లక్ష్మీ అండ్ గణేష్ సెట్ వస్తాయండి ఇలాగా. పెయిర్ కాస్ట్ వచ్చేసి మనకి 950 రూపీస్ అండి ఓన్లీ. హైట్ వచ్చేసి 2 ఇంచెస్లో వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి అదేవిధంగా అన్నపూర్ణ అమ్మవారండి. కార్వింగ్ అంతా చూడండి, చాలా బాగా వచ్చింది. ఇవి కూడా చాలామంది అడుగున్నారండి, మళ్ళీ రీస్టాక్ చేసాము. మనకి ఇది కాస్ట్ వచ్చేసి 450 రూపీస్ పడుతుందండి అన్నపూర్ణ అమ్మవారు. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలిఫెంట్స్ అండి రాయల్ వర్క్లోని. ఇవి కూడా చాలామంది అడుగున్నారు. ఫినిషింగ్ అంతా చూడండి, చాలా బాగా వచ్చింది ఈ కార్వింగ్ అంతా కూడాని. మనకి ఇవి హైట్ వచ్చేసి 2 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. విత్ వచ్చేసి మనకి ఇంచుమించుగా 3 ఇంచెస్ వరకు వస్తుందండి. చాలా బాగున్నాయి. పెయిర్ కాస్ట్ వచ్చేసి మనకి 1400 పడుతున్నాయండి. రీజనబుల్ ప్రైస్లో అయితే ఉన్నాయి. కార్వింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసరికి మనకి బాలాజీ అండి, వెంకటేశ్వర స్వామి. కార్వింగ్ చూడండి ఎంత బాగున్నారో స్వామివారు అయితే, చాలా బాగా వచ్చింది మనకి. బాలరాముడు ఫేస్లో వచ్చారండి స్వామివారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ప్రైస్ వచ్చేసి మనకి 1100 పడుతుందండి ఈ ఐడల్ కాస్ట్ వచ్చేసి. హైట్ వచ్చేసి మనకి 4 ఇంచెస్లో వస్తున్నారండి. 4 ఇంచెస్లో చాలామంది అడిగారు. రీజనబుల్ ప్రైస్ అండి, ఓన్లీ 1100 అండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కృష్ణయ్య అండి. ఈ సైజులో కృష్ణయ్య అయితే చాలామంది అడుగున్నారు. వెన్న కృష్ణయ్య చాలా బాగుంది చూడండి కార్వింగ్ అయితే. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 750 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నారండి కృష్ణయ్య. చాలా బాగుంది. నెక్స్ట్ అదేవిధంగా మనకి అయోధ్య బాలరాముడు అండి. స్మాల్ సైజ్ అండి, ఓన్లీ 2 ఇంచెస్లో వస్తున్నారు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 500 పడుతుంది. ఓన్లీ 2 పీసెస్ అవైలబుల్ ఉన్నాయండి ఇవి. కావాలంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి సాయిబాబా అండి.
ఈ రాయల్ వర్క్లో బాబా కూడా చాలామంది అడిగారు, ఇప్పుడైతే స్టాక్ వచ్చాయండి. ఫేస్ అంతా చూడండి, చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి 750 రూపీస్ పడుతున్నారండి బాబావారు. మనకి హైట్ వచ్చేసి 3 ఇంచెస్లో వస్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి మనకి లక్ష్మీ దీపం అండి. మనకి ఇదైతే న్యూగా వచ్చిందండి ఇప్పుడు స్టాకు. చూడండి ఎంత బాగున్నారో. అమ్మవారు వచ్చారండి. పైన వచ్చేసి మనకి కింద వచ్చేసి దియా వస్తుంది. దియా కూడా ఆయిల్ ఎక్కువ పడుతుందండి. లోతు అయితే బాగా వచ్చింది. మనకి ఇదంతా డిజైన్ వస్తుందండి, కార్వింగ్ రాయల్ వర్క్లో వచ్చిందండి. చాలా బాగుంది ఫినిషింగ్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1050 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసి 4 ఇంచెస్లో వస్తుందండి దియా. మనకి ఈ దియా విత్ వచ్చేసి 2.5 ఇంచెస్లో వస్తుంది. లోతు వచ్చేసి 1.5 ఇంచ్ వరకు వస్తుందండి. 1 ఇంచ్ వరకునే ఆయిల్ బాగా పడుతుంది. చాలా బాగుందండి ఫినిషింగ్ అంతా కూడాని. మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఓన్లీ 1050 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి స్వస్తిక్ దియాస్ అండి. ఇవి కూడా మనకి రాయల్ వర్క్లో వచ్చాయండి, 3D మోల్డ్లోని. చాలా బాగున్నాయి చూడండి ఫినిషింగ్ అంతాని. మనకి స్వస్తిక్కి ఇక్కడ ఓం అది కూడా వచ్చింది చూడండి. చాలా బాగుంది ఫినిషింగ్ అంతా కూడాని. ఇవి పెయిర్ కాస్ట్ వచ్చేసి మనకి 1300 పడుతున్నాయండి. చాలా బాగున్నాయి. మనకి ఇవి హైట్ వచ్చేసి ఓన్లీ 1.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. మనకి స్వస్తిక్ విత్ వచ్చేసి ఇంచుమించుగా 3 ఇంచెస్ వస్తుందండి. ఇవి ఓన్లీ పెయిర్ కాస్ట్ వచ్చేసి మనకి 1300 పడుతున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ramparivar అండి. ఎంత బాగుందో చూడండి, కార్వింగ్ చాలా బాగా వచ్చాయి. ఇది సెట్ కాస్ట్ వచ్చేసి మనకి 1350 అండి. మనకి మకర తోరణంతో సహా చూసుకుంటే 3 ఇంచెస్ అండి. ఓన్లీ ఐడల్స్ వచ్చేసి 2 ఇంచెస్లో వస్తున్నాయండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇవి కూడా చాలా మంది అడుగున్నారండి. లిమిటెడ్ పీస్ అయితే వచ్చాయండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి దీపకన్యలండి. చాలా బాగున్నాయి చూడండి. మనకి ఈ విధంగా అయితే వస్తున్నాయి దీపలక్ష్ములు. ఈ దియా అయితే చాలా చిన్న సైజ్ వచ్చిందండి. చాలా బాగున్నాయి. మనం పసుపు కుంకుమ వేసుకుని పెట్టుకోవడానికి అయితే బాగుంటాయండి. బ్యూటిఫుల్ ఫినిషింగ్ అండి ఇవైతేని. మనకి హైట్ వచ్చేసి ఓన్లీ 4.5 ఇంచెస్ హైట్లో అయితే వస్తున్నాయండి. పెయిర్ కాస్ట్ వచ్చేసి మనకి ఓన్లీ 800 పడుతున్నాయండి, రీజనబుల్ ప్రైస్ అండి. కార్వింగ్ అంతా చూడండి ఎంత బాగా వచ్చాయో. స్మాల్ సైజ్ అండి దియా అయితేనే. నెక్స్ట్ వచ్చేసి 3 స్టెప్ స్టాండ్స్ అండి. ఇవైతే చాలా మంది అడుగున్నారు, మళ్ళీ అయితే స్టాక్ వచ్చాయండి. మనకి ఈ విధంగా స్టాండ్ 3 స్టెప్స్ వస్తుంది. వెయిట్ ఎక్కువ వచ్చిందండి ఇప్పుడైతేనే. చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ఇవి. మనకి 7 ఇంచెస్ వస్తుందండి విత్ వచ్చేసి. మనకి మెట్టుకి మెట్టుకి గ్యాప్ వచ్చేసి స్టెప్కి స్టెప్కి 2 ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది. మనకి హైట్ వచ్చేసి 6.5 7 ఇంచెస్ వరకు వస్తుందండి. చూడండి, మనకి బ్యాక్ సైడ్ కూడా చాలామంది అడుగుతున్నారు, బ్యాక్ సైడ్ కూడా క్లోజ్ ఉంటుందండి. మనకి 1250 రూపీస్ పడుతుంది ప్రైస్ వచ్చేసి. హెవీ వెయిట్ అయితే వస్తుందండి. ఇందులోనే 2 స్టెప్ స్టాండ్స్ అండి ఇవి. మనకి ఇది కూడా విత్ వచ్చేసి 7 ఇంచెస్ వస్తుందండి. మనకి స్టెప్కి స్టెప్కి గ్యాప్ వచ్చి 2 ఇంచెస్ వస్తుంది. హైట్ వచ్చేసి 4.5 ఇంచెస్లో వస్తుందండి. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసి 850 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి గణేష్ ఐడల్ అండి. మనకి నార్మల్ బ్రాస్లో వచ్చింది. చూడండి, స్వామివారు మనకి పీఠం పైన కూర్చున్నట్టుగా ఉన్నారు. కార్వింగ్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది ఓన్లీ 500 పడుతుందండి ఐడల్ కాస్ట్ వచ్చేసి. మనకి హైట్ వచ్చేసి 2.5 ఇంచెస్లో వస్తున్నారండి గణేష్. చాలా బాగుందండి, క్యూట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆవుతో ఉన్న కృష్ణయ్య అండి. కృష్ణయ్యలు కూడా చాలా మంది అడిగారు. కార్వింగ్ చూడండి చాలా బాగా వచ్చింది. 350 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసి. చాలా బెస్ట్ ప్రైస్ అండి. ఓన్లీ 350 రూపీస్ అండి కృష్ణయ్య. నెక్స్ట్ వచ్చేసి మనకి శివపార్వతులండి. ఇవి కూడా చాలామంది అడిగారు. కార్వింగ్ అయితే చాలా బాగా వస్తుంది. ప్రైస్ వచ్చేసి 950 రూపీస్ అండి. కొంచెం వెయిట్లో అయితే వస్తుంది. మనకి హైట్ వచ్చేసి మకర తోరణంతో సహా 4 ఇంచెస్ అండి. ఓన్లీ ఐడల్లో హైట్ వచ్చేసి 3 ఇంచెస్ అండి. చాలా బాగుంది చూడండి ఇది కూడా కార్వింగ్. నెక్స్ట్ వచ్చేసి ఈ మందిరాలండి, గోపురంలా వచ్చింది చూడండి. ఇవి చాలామంది అడిగారు. మనం ఏమైనా పూజలు చేసుకున్నప్పుడు అది ఇందులో విగ్రహాలు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటాయండి. ఎంత బాగుందో చూడండి ఫినిషింగ్ అంతా కూడాని. మనకి కాస్ట్ వచ్చేసి ఓన్లీ 1200 పడుతుందండి. హెవీ వెయిట్లో వస్తుంది. మనకి హైట్ వచ్చేసి 7 ఇంచెస్ వరకు వస్తుందండి. ఓన్లీ లోపల వరకు చూసుకుంటే 4.5 ఇంచెస్లో వస్తుందండి. మనకి విత్ వచ్చేసి 3 ఇంచెస్ వస్తుందండి. మనం చిన్న చిన్న ఐడల్స్ ఏమైనా కూడా పెట్టుకోవచ్చండి.
ఇలా గణేష్ కానీ ఏదైనా సరే పెట్టుకోవచ్చండి. చాలా బాగుంది చూడండి. మనకు ఓన్లీ 1200 పడుతుందండి ప్రైస్ వచ్చేసి. మనకి స్టాండ్ మోడల్లో వచ్చింది చూడండి. ఓం స్వస్తిక్ అండ్ త్రిశూలంతో వస్తుంది. మనం ఈ విధంగా పూజా మందిరాల్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడైతే స్టాండ్ మోడల్ కూడా వచ్చింది. ఇది ప్రైస్ వచ్చేసి ఓన్లీ 250 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసి 5 ఇంచెస్ వరకు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి కార్వింగ్ బౌల్స్ అండి. మనకి నక్షి డిజైన్లో వస్తాయి. ఇవైతే చాలామంది అడిగారు. లిమిటెడ్ స్టాక్ అయితే వచ్చాయండి ఇవి కూడానే. కావాలంటే కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మిడిల్లో వచ్చేసి ఇలా డిజైన్ వస్తుందండి లోపల కూడాని. హెవీ క్వాలిటీ అండి. మనకి ఇది హైట్ వచ్చేసి స్మాల్ సైజు 4 ఇంచెస్ వస్తుందండి. విత్ వచ్చేసి 6 ఇంచెస్ వస్తుందండి. ఇది మనకి 6 సైజ్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 1050 రూపీస్ అండి. హెవీ వెయిట్ అండి, చాలా బాగుంది. మనం ఆల్ ఇన్ వన్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో పెద్ద సైజ్ అండి. మనకి ఇది పెద్ద సైజ్ వచ్చేసి హైట్ వచ్చేసి 5 ఇంచెస్ అండి. విత్ వచ్చేసి 8 ఇంచెస్ వస్తుందండి. బాగా పెద్ద సైజు, చాలా బాగుంది చూడండి. మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇది ప్రైస్ వచ్చేసి 1400 పడుతుందండి. చాలా బాగున్నాయి ఇవైతేని. ఇలా సెట్ కింద కూడా తీసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోనే మనకి ఉర్లీ టైప్ వచ్చింది చూడండి. మనకి ఈ విధంగా ఎలిఫెంట్ లెగ్స్ అయితే వస్తున్నాయండి. 3 లెగ్స్ అయితే వస్తున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. 8 నెంబర్ అండి. మీడియం సైజ్ వస్తుంది. హెవీ వెయిట్ ఉందండి. మనకి ఇది విత్ వచ్చేసి 8 ఇంచెస్ అండి. ఆల్ ఇన్ వన్ యూజ్ చేయొచ్చండి ఇవి. అభిషేకాలు చేసుకోవడానికి కానీ ఫ్లవర్స్ వేసుకోవడానికి కానీ చాలా బాగుంటాయండి. ఇవైతే చాలామంది అడుగున్నారు. ఇప్పుడైతే మనకి 8 ఇంచెస్లో కూడా వచ్చాయండి. ఓన్లీ 1450 రూపీస్ పడుతుందండి ప్రైస్ వచ్చేసి. మనకి బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. లోపల కూడా చూడండి చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెన్ స్టాండ్ అండి. మనం టేబుల్ పైన అది కూడా ఆఫీసులో అది కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. లేదంటే మనం షోకేస్లో డెకరేషన్ ఐటెంలా కూడా పెట్టుకోవచ్చండి. మనకి ఈ విధంగా అయితే వస్తుంది. చాలా బాగుందండి ఇది. ప్రైస్ వచ్చేసి హెవీ వెయిట్లో వస్తుంది. 950 రూపీస్ పడుతుందండి. హైట్ వచ్చేసి మనకి 4.5 ఇంచెస్లో వస్తుందండి. విత్ వచ్చేసి 3.5 ఇంచెస్ వస్తుందండి. ఓన్లీ 950 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి బుల్కార్ట్ అండి. బుల్కార్ట్లో కూడా మనకి న్యూ డిజైన్ అయితే వచ్చిందండి. ఫినిషింగ్ చూడండి చాలా బాగుంది. బ్యూటిఫుల్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి. మనకి హైట్ వచ్చేసి బుల్కార్ట్ 3 ఇంచెస్ వరకు వస్తుందండి. విత్ వచ్చేసి 5 ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది. ఓన్లీ 650 రూపీస్ పడుతుందండి. నెక్స్ట్ వచ్చేసి కల్పవృక్షం అండి. హెవీ వెయిట్లో అయితే వస్తుందండి. చాలా మందంగా వచ్చింది. బ్యూటిఫుల్ పీస్ అండి. ఇది కూడా మనకి హోమ్ డెకారాలోని చాలామంది అడిగారు. ఇవి కూడా మనకి షోకేస్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. చాలా స్ట్రాంగ్గా ఉందండి. మనకి హైట్ వచ్చేసి 7 ఇంచెస్ వస్తుందండి. మనకి విత్ చూసుకుంటే 6 ఇంచెస్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 850 రూపీస్ పడుతుందండి. హెవీ వెయిట్లో అయితే వచ్చింది. వచ్చేసి మనకి స్వస్తిక్ దియాస్ అండి. చాలా బాగున్నాయి చూడండి డిజైన్ అంతా కూడాని. మనకు ఆయిల్ కూడా ఎక్కువగానే పడుతుందండి. చాలా బాగున్నాయి. ఇవి పేర్ కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ పడుతున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి దియా అండి. కమలం డిజైన్లో వచ్చిందండి. చాలా బాగుంది. ఇవి 2 యూస్ చేయొచ్చండి, లేదంటే సింగిల్గా ఏకహారతికి కూడా యూస్ చేయొచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 450 పడుతుందండి ఈచ్ వన్ కాస్ట్ వచ్చి. హెవీ వెయిట్లో వచ్చింది. చాలా పెద్ద సైజ్ అండి ఇది. మనకి ఆయిల్ అది కూడా ఎక్కువ పడుతుంది. మనకి ఇది విత్ వచ్చేసి 3.5 వస్తుందండి. విత్ వచ్చేసి ఇంచుమించుగా 4 ఇంచెస్ వరకు వస్తుంది. మనకి లోతు కూడా 1 ఇంచెస్ వచ్చిందండి. చాలా బాగుందండి. ఓన్లీ 450 రూపీస్ అండి. ఇక్కడ హ్యాండిల్ వస్తుంది మనకి ఈ విధంగా.